మిత్ర వాలంటీర్లు ప్రకృతి విపత్తు సమయంలో బాధ్యత సేవలందించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు జిల్లా అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో ఆపదమిత్ర వాలంటీర్ల శిక్షణ శిబిరాన్ని బుధవారం మరికొండ శివార్లోని దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రం ప్రాంగణంలో హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆపదమిత్ర వాలంటీర్లు విపత్తు సమయంలో బాధ్యతతో సేవలు అందించాలని ఆమె సూచించారు ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా ప్రజలను కాపాడేలా ఆపదమిత్ర వాలంటీర్లు శిక్షణను తీసుకోవాలని ఆమె అన్నారు వైద్య ఆరోగ్య మత్స్య అగ్నిమాపక శాఖలను భాగస్వామ్యం చేస్తూ విపత్తు సమయంలో బాధ్యతగా సేవలందించాలని ఆమె సూచించారు ఈ కార్యక్రమంలో నెహ్రూ యువ కేంద్ర డిప్యూటీ డైరెక్టర్ అన్వేష్ చింతల మహ్మా కోఆర్డినేటర్ రజితా రాణి మహిళా ప్రాంగణం జిల్లా మేనేజర్ జయశ్రీ ఆపద మిత్ర వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు సో అందరూ ఆల్మోస్ట్ అంత వచ్చి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మొదటిసారిగా ఇట్లాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో మన గౌరవ గారు చొరవ ప్రతి పార్టిసిపెంట్ కూడా అలయన్స్ త్రీ హండ్రెడ్ రూపీస్ పర్ డే ని డిక్లేర్ చేయడం జరిగింది మన మహిళా సంఘాల బాధ్యతగా మనకి అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు ఏదైనా ఒకటి చేయాలనే యువత అనేది మీరు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాలంటరీ అంటేనే మీ యొక్క వాలంటరీగా మీరు ముందుకు వచ్చి చేయాల్సినటువంటిది ఆ గుడ్ మార్నింగ్ సో ఈ ప్రోగ్రామ్ అనేది మనం యాక్చువల్లీ కపుల్ ఆఫ్ మంత్స్ ముందు లాంచ్ చేసుకున్నాము కానీ అప్పుడు చాలా వరకు అందరు కూడా ఎగ్జామ్స్ లో బిజీ ఉన్నారు లేదు అంటే వేరే వేరే వర్క్స్ లో బిజీ ఉన్నారు అని చెప్పి వాలంటీర్స్ కూడా అప్పుడు ముందుకి రాలేదు కానీ ఇప్పుడు కొంచెం హాలిడేస్ ఉంది గ్యాప్ కూడా ఉంది కాబట్టి ఈ సీజన్లో మనకి వచ్చే మాన్సూన్ కంటే ముందు ఈ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేయాలి అంటున్నాను ఆర్ మెయిన్ గోల్ ఏముండేదంటే సెలెక్ట్ చేసిన వాలంటీర్స్ దే షుడ్ బి ఏబుల్ టు అండర్స్టాండ్ రెండోది మనకి మన జిల్లాలోనే టు ది ఎక్స్టెంట్ పాసిబుల్ ఉంది వాళ్ళు మూడోది ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు రెస్పాన్సిబుల్గా గా ముందుకొచ్చి మనకి అసిస్ట్ చేయాలి డిపార్ట్మెంట్ యాక్టివిటీలో అసిస్ట్ చేయాలి ఏదైనా డిజాస్టర్ కానీ ఇష్యూస్ వచ్చినప్పుడు అనేది ఈ మెయిన్ త్రీ రీజన్స్ మనకి గవర్నమెంట్ బాంబు ప్రకారం ఈక్వల్ పార్టిసిపేషన్ గర్ల్స్ విమెన్ అండ్ బాయ్స్ కూడా ఉండాలి అనే ఉద్దేశంతోనే విట్సో సెకండ్ ఇంతకుముందు దిస్ రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ కానీ ఫస్ట్ లో చాలా మంది నైట్ ఉండి వెళ్ళాలి అంటే ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో ఎవరైనా ఉండాలి అనుకుంటే ఇక్కడ ఆల్రెడీ హాస్టల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వాళ్ళకి ట్రావెల్ ఎక్కువ అవుతుంది అనుకుంటే స్టేసెస్ బట్ అదర్వైజ్ మార్నింగ్ డిపార్ట్మెంటే మీకు లీడ్ తీసుకొని ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి ఫైర్ యాక్సిడెంట్స్ అవ్వచ్చు ఎనీ ఫైర్ రిలేటెడ్ ఇన్సిడెంట్స్లో మీ రెస్పాన్స్ ఎలా ఉండాలి అండ్ లాస్ట్ బట్ నార్థ్ ఎనీ అదర్ టైప్స్ ఆఫ్ డిజాస్టర్స్ సో మనకి ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాము సడన్ గా మనకి అర్త్క్వేక్స్ అవ్వచ్చు ఆర్ ఫ్లడ్స్ అవ్వచ్చు ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ థండర్ బోల్డ్ ఆర్ లాట్ ఆఫ్ అదర్ డిజాస్టర్స్ యాక్సిడెంట్స్ నుంచి తీసుకుంటే అర్త్క్వేక్స్ వరకు ఆల్ టైప్స్ ఆఫ్ డిజాస్టర్స్ కాస్ అ లాట్ ఆఫ్ లాస్ ఆఫ్ లైఫ్ ఒకటి ఉంటుంది డ్యామేజ్ టు ప్రాపర్టీ ఉంటుంది అండ్ చాలామందికి ఇంజురీస్ ఉంటాయి సో ఇట్లాంటి అన్ని సిచ్యువేషన్స్లో ద మెథడ్ టు రెడ్యూస్ లాస్ ఆఫ్ లైఫ్ కానీ ఇంజురీస్ కానీ ప్రాపర్టీ డ్యామేజ్ ఇవన్నీ రెడ్యూస్ చేసుకోవాలంటే ప్రిపేర్డ్నెస్ ఇస్ ద కీ టు ఎనీ డిజాస్టర్ మేనేజ్మెంట్ సో ఇది ఊరు మారినా మంటలు మారినా కానీ వీ విల్ కీప్ యూ ఇన్ అవర్ ఆఫ్ ద విత్ డేటా బేస్ అండ్ ఎప్పుడైనా సర్వీసెస్ అవసరం వచ్చినప్పుడు డెఫినెట్గా వీ విల్ కాంటాక్ట్ యు అండ్ ఐ విష్ యూ ఆల్ ఆల్ ద వెరీ బెస్ట్ బాగా నేర్చుకోండి అండ్ ఐ హోప్ దట్ యువర్ సర్వీసెస్ విల్ బీర్ గ్రేట్ న్యూస్ ఓ ఆర్ డిస్ట్రిక్ట్ థ్యాంక్ యూ